ఇప్పుడు ఈ తాటికాయలో ముంజులు ఎలా సపరేట్ చేస్తారో చూద్దాము. మేము దీన్ని తాటికాయ అంటాం, దీని లోపల వచ్చేసి తాటి ముంజు అంటాం అనమాట. మనకి తాటికాయలో ముంజులు బయటికి రావాలంటే సైడ్ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మా అన్న పె- పెనకత్తి. ఈరోజు బాగా నూరినట్లేదు అన్న. సైడ్ నుంచి అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా సైడ్ నుంచి కూజ్గా కోన్ లాగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా వస్తుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత దీనివల్ల ఈ పైదాన్ని ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి, ఇలా కట్ చేసుకుంటే ఇలా అయితే అవుతుంది. మన పెనకత్తి మొన అనేది బాగా కూజ్గా ఉండాలా. ఇప్పుడు ఏంటంటే ముంజు మనకి పగిలిపోకుండా, అంటే పగిలితే వాటర్ పోతాయి, పగిలిపోకుండా ఇక్కడ ఇక్కడ అంచు నుంచి పొడవాలా. ఇట్లా పొడిచి ఇట్లా పొడిచి ఇట్లా తిప్పామనుకోండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ ముంజుని ఇలా పైకి అంటే మనకి ముంజు ముందుగా పైకి లేస్తుంది. ఈ విధంగా అయితే మనకి ముంజు ముందుగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ మాత్రం అదిరిపోయింది. దీంట్లో లైట్ తప్పుకుంటుంది కదా, కొంచెం ఒగురు ఒగురు తగులుతుంది. కొందరు ఏంటంటే తాటికాయని వెనకాల చేరి ఇదిగో ఈడొక షాటు, ఈడొక షాటు, ఈడొక షాటు, మూడు షాట్లు వేసి ఓపెన్ చేస్తారు. అలా అయితే నాకు రాదు. నేర్చుకుని తర్వాత అయితే మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.